మిషన్ సుదర్శన చక్ర పేరుతో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన ప్రకటన దేశవాసుల్లో ఆనందోత్సాహాలను నింపింది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత మన రక్షణ ప్రాధాన్యం, రక్షణ శక్తియుక్తుల్ని పెంచుకోవడం అనేటువంటి అంశం చాలా ముఖ్యమైనదిగా మారిపోయింది. అంతకంటే మించి ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధి, పశ్చిమ కృష్ణా అంటారు, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అంటారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జగ్గయ్యపేట వాసులకు మాత్రం కొత్త ఆనందాన్ని నింపింది, మరింత ఉత్సాహాన్ని రెట్టింపు చేసిందని కూడా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ పరిశ్రమలకు సంబంధించి, అంటే మిషన్ సుదర్శనకి సంబ సుదర్శన చక్రానికి సంబంధించినటువంటి పారిశ్రామిక వ్యవహారాలు, అంటే డిఫెన్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీ వ్యవస్థలను విస్తరించేటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది. అందులో ప్రధానంగా బ్రహ్మోస్కు సంబంధించినటువంటి ప్లాంట్ల విస్తరణ ఇప్పుడు ప్రథమ ప్రాధాన్యంగా కేంద్రానికి మారిపోయింది. ఇందులో భాగంగా జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో డెవలప్ చేస్తున్నటువంటి ఆర్డినెన్స్ క్లస్టర్కి సంబంధించినటువంటి భూముల్లో బ్రహ్మోస్ ప్లాంట్ వస్తుందనేటువంటి సమాచారం ఇటీవలే వచ్చింది. దాన్ని మరింత విస్తరణ రూపంలో చూస్తే కనుక దాని అనుబంధ పరిశ్రమలు కూడా రాబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. సో ఫైనల్గా దీన్ని ఏ విధంగా మారుస్తారు, ఏ విధంగా నిర్ణయిస్తారు అనేది మనం చూడాల్సి ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మ్యాప్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు చేసింది. ఏవియేషన్ అండ్ డిఫెన్స్ సెక్టార్కి సంబంధించినటువంటి పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లో స్థాపించడానికి అనువైన ప్రదేశంగా ప్రతిపాదిస్తూ ఒక ఐదు జోన్లని వివరణాత్మకంగా కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక రూపంలో ఇచ్చింది. అందులో మొదటిది విశాఖపట్నం జోను, రెండవది ఇది మిడిల్ జోన్ అంటే దక్షిణ మధ్య కోస్తా జోను, అలానే తిరుపతి క్లస్టరు, ఇటువైపు చూస్తే లేప లేపాక్షి మడకశిర క్లస్టరు, మరోవైపు కర్నూలు ఓర్వకల్లు క్లస్టరు, మధ్యలో జగ్గయ్యపేట క్లస్టర్ కనిపిస్తుంది. ఇక్కడ జగ్గయ్యపేట క్లస్టరు మిస్సైల్ అండ్ అమ్యూనిషన్స్కి సంబంధించినటువంటి క్లస్టర్గా మూడు వేల ఎకరాలని ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు, చుట్టుపక్కల సేకరించాల్సినటువంటి భూములపైన ఫోకస్ పెట్టింది. సో వాటిని ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ కేంద్ర ప్రభుత్వానికి నివేదికలు పంపడం, అలానే ఇటువైపు మిగతా వాటికి ఏరోస్పేస్ అండ్ ఎలక్ట్రానిక్ క్లస్టరు, ఇటువైపు చూస్తే కనుక అన్మాన్డ్ అంటే డ్రోన్ టెక్నాలజీకి సంబంధించి నాలుగు వేల ఎకరాలు, ఇట్లా government R and D cluster Tirupati రీజియన్లో పెట్టాల్సినటువంటి వాటికి ఇవన్నీ కూడా ప్రతిపాదనలు చేసింది. మొత్తం ఆరు రకాల ప్రాంతాలని విభజించి, అంటే మధ్య ప్రాంతాన్ని మొత్తాన్ని మనం ఒకటిగా చూస్తే కనుక ఐదు విభాగాలుగా దీన్ని విభజించినట్టు, కానీ హబ్ల వారీగా చూస్తే కనుక ఆరు హబ్బుల్ని ప్రతిపాదించింది రాష్ట్ర ప్రభుత్వం. సో అందులో ఇప్పుడు జగ్గయ్యపేటకు సంబంధించినటువంటి క్లస్టర్లో మంచి జోష్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మోస్కి సంబంధించినటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేసేటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ దృష్టికి తీసుకెళ్లారు. బ్రహ్మోస్ ఉత్పాదక సంస్థగా చెప్తున్నటువంటి వ్యవస్థలకు సంబంధించిన ప్రతినిధుల బృందాలు రెండుసార్లు ఈ ప్రాంతాన్ని వచ్చి సందర్శించి భూములను పరీక్షించాయి, చుట్టుపక్కల ఉన్నటువంటి ట్రాన్సిట్ ఫెసిలిటీస్ని పరీక్షించాయి. భవిష్యత్తులో రాబోయేటువంటి, ఎందుకంటే అమరావతికి అతి సమీపంలో ఉండేటువంటి ప్రాంతం అవుతుంది ఇది. ఐకానిక్ బ్రిడ్జ్లు లేదా కృష్ణానది పైన కొత్తగా కట్టబోతున్నటువంటి వారధులు అందుబాటులోకి వస్తే కనుక ఈ ప్రాంతం డైరెక్ట్గా అమరావతిలోకి యాక్సెస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అసలు జాగ్రఫీ పరంగా అలానే మాస్టర్ ప్లాన్ పరంగా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్, ఇది అందరికీ తెలిసింది. ఇదంతా కూడా కృష్ణానదికి ఒక సైడ్, అంటే కృష్ణానదికి పశ్చిమ భాగంలో ఉన్నటువంటిది. ఇటు ఇటువైపు చూస్తే కనుక తూర్పు భాగం అంతా కూడా ఇటు విజయవాడ నగరం దగ్గర నుంచి ఇటు కనిపించేటువంటి ప్రాంతం. అలానే ఇప్పుడు చెబుతున్నటువంటి జగ్గయ్యపేట క్లస్టర్ చూస్తే కనుక ఈ ప్రాంతంలో ఉంటుంది. త్వరలో ఇక్కడ ఇది పాత మ్యాప్, కానీ కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి స్పోర్ట్స్ సిటీని కనుక మనం పరిశీలించి చూస్తే స్పోర్ట్స్ సిటీకి సంబంధించినటువంటి ప్రాంతం ఇది. ఒకసారి జూమ్ చేసి చూస్తే కనుక ఈ ప్రాంతం అంతా కూడా కృష్ణానదికి మధ్యలో ఉన్నటువంటి ఈ దీవులు వీటన్నిటిని కూడా చాలా బ్యూటిఫికేషన్ చేయాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రాంతం అంతా విజయవాడకి సమీపంగా ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం ప్రాంతం అవుతుంది. సో ఇటువైపు వచ్చినప్పుడు ఈ దాములూరు, గొనుగొండ్ల, చిలుకు చిలుకూరు ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా ఇటుపక్కన ఉన్నటువంటి ప్రాంతాలు, అంటే నందిగామ, జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రదేశాలు. ఇప్పుడు నందిగామ, జగ్గయ్యపేటకి సమీపంలోనే స్పోర్ట్స్ సిటీ అనేటువంటి ఏరియాలో ఒక రెండు వేల ఎకరాల భూములు, రెండు వేల నుంచి మూడు వేల ఎకరాల భూములు సేకరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకుంది. సో ఆ లెక్కను చూసినప్పుడు జాగ్రఫీ పరంగా ఇది రాజధాని అమరావతికి కూడా అత్యంత సమీపంలో కనిపించేటువంటి ప్రాంతం అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈ డిఫెన్స్ క్లస్టర్ పైన ఎక్కువగా అంచనాలు పెరిగినాయి. ఇమ్మీడియట్గా రాష్ట్ర దేశ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రధాని చేసినటువంటి ప్రకటనను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక బ్రహ్మోస్ క్షిపణులే ఆపరేషన్ సింధూర్ సమయంలో అటు సుదర్శన చక్ర, ఇటు బ్రహ్మోస్ క్షిపణులు ఇవి రెండు కూడా ప్యారలల్గా ఉపయోగించడం ద్వారా భారతదేశం సక్సెస్ అయింది. అలానే సక్సెస్ రేటు, బ్రహ్మోస్కి సంబంధించినటువంటి సక్సెస్ రేటు కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఉందనేటువంటి దాఖలాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున భారత ప్రభుత్వానికి ఆర్డర్స్ కూడా వచ్చాయి దీనికి సంబంధించి. సో ఒక మ్యాసివ్ ప్రొడక్షన్ యూనిట్ని డెవలప్ చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే లక్నోలో ఉన్నటువంటి బ్రహ్మోస్ ప్లాంట్ ప్రస్తుత అవసరాలకు సరిపోతుంది, కానీ భవిష్యత్ అవసరాలకి బ్రహ్మోస్లో ముఖ్యంగా డిఫెన్స్ సెక్టార్లో ఇక్కడ డెవలప్ చేసినటువంటి ఆయుధాలని విదేశాలకి విక్రయించేటువంటి, ఎగుమతి చేసేటువంటి ప్రయత్నాల్లో భారత ప్రభుత్వం ఉంది కాబట్టి దేశీయంగా Atmanirbhar Bharat, make in India spirit రావాలంటే కనుక ఈ ప్లాంట్లను పెద్ద ఎత్తున విస్తరించాలని చెప్పని భావిస్తుంది. సో మొదటి ప్లాంట్ ఈ లక్నోలో ఉంది. ఇప్పుడు రెండో ప్లాంట్ దక్షిణ భారతదేశంలో జగ్గయ్యపేట పరిసరాల్లో రాబోతుంది. అలానే దీనికి సంబంధించినటువంటి అనుబంధ పరిశ్రమల విస్తరణ కూడా పెద్ద ఎత్తున ఉంటుందని చెప్పనేటువంటి సమాచారం వస్తుంది. సో ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపుగా పద్దెనిమిది వందల ఎకరాల భూములు ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఇంకా పరిసర ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వ అవసరాలు, ఇతర పారిశ్రామిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని అవసరమైతే భూములు సేకరించడానికి కూడా ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. సో ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భూముల్లో రాబోయేటువంటి రోజుల్లో మనం ఆల్రెడీ ఇక్కడ చూస్తే హైదరాబాద్ శివారులో చూస్తే కనుక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో భానూరు పరిసర ప్రాంతాల్లో ఎలా మారిపోయింది అక్కడ వ్యవస్థలన్నీ కూడా, అలానే అదే తరహాలో ఇక్కడ కూడా ఒక స్పెషల్ జోన్స్ కింద, డిఫెన్స్ జోన్స్ కింద మారేటువంటి అవకాశం ఉంటుంది జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో. దేశీయంగా అంటే ఒక కాస్మోపాలిటన్ కల్చర్, ఎందుకంటే వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి నిపుణులు, టెక్నీషియన్స్, ఇంజనీర్లు, సైంటిస్టులు వీళ్ళందరూ కూడా ఇక్కడ ల్యాండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. డిఫెన్స్ కాలనీలు డెవలప్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ భవిష్యత్ అవసరాలకి అనుగుణంగా ఇప్పుడు ఆ ప్రాంతం పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అతి త్వరలో కేంద్ర ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీకి సంబంధించి, అంటే బ్రహ్మోస్ పరిశ్రమకు సంబంధించినటువంటి కేటాయింపు పైన ఒక ప్రకటన చేసేటువంటి ఛాన్స్ ఉంది. ఇటీవలే సెమీ కండక్టర్స్కి సంబంధించినటువంటి పరిశ్రమల పైన కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్కి ఒక సెమీ కండక్టర్స్ ప్లాంట్ కూడా శాంక్షన్ అయింది. ఇప్పుడు అదే తరహాలో డిఫెన్స్ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి నిర్ణయం పైన అతి త్వరలో కేంద్ర కేబినెట్ సమావేశం జరిగేటువంటి అవకాశం ఉంది. మరోవైపు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశం తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్తున్నారు. సో రాష్ట్ర అవసరాలు ఇటువంటి అంశాలపైన మరోసారి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలతో సంప్రదింపులు జరిపేటువంటి అవకాశం ఉందని సమాచారం వస్తుంది.